హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము సంక్రాంతి ముగ్గు వేస్తున్నామండి. ఇది చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఈ ముగ్గు చాలా బాగుంటుంది చూడటానికి కూడా. ఇది పది చుక్కల ముగ్గు అండి. పది బై పది అంటే పది చుక్కలు పది వరుసలు వచ్చే వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, లాస్ట్ ఈ చుక్కలు ఉన్నాయి కదండి, పది చుక్కలు. ఈ పది చుక్కలు ఇటువైపు నాలుగు చుక్కలు, ఇటువైపు నాలుగు చుక్కలు వదిలేసుకొని మధ్యలో ఉన్న రెండు చుక్కలకి ఇలా గీత గీసుకోవాలండి. ఈ రెండు చుక్కలు కలుపుకోవాలి ఇలాగా. తర్వాత దీనిపైన ఈ నాలుగు చుక్కల్ని కలుపుకోవాలండి. ఒక గీత గీసుకోవాలి ఇలాగా కలుపుకుంటూ. తర్వాత దీనిపైన కూడా ఈ నాలుగు చుక్కలు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఈ రెండు చుక్కలు కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చుక్కలు కలుపుకుంటూ ఇలాగా ఒక సర్కిల్ గీసుకోవాలి. ఇదిగోండి, ఇది కూడా ఇటువైపు కూడా ఇలా సర్కిల్ గీసుకోవాలి. ఇదిగోండి, ఒక సర్కిల్ లాగా వచ్చింది కదండి. ఇప్పుడు దీనికి ఇక్కడ కింద చుక్కలు లేకపోయినా మనం గీసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా ఇలాగా చూడండి, కుండలాగా వచ్చింది. ఇప్పుడు దీనిపైన ఇలాగా ఇలా పెట్టుకోవాలి. పొంగల్ కుండలాగా వస్తుందండి ఇలా గీస్తే. ఇక్కడ మీ ఇష్టం వచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా ఇప్పుడు ఒక కుండ గీసుకున్నాం కదండి. ఇలాగే మిగతా మూడు కుండలు కూడా గీసుకోవాలండి. మూడు గీసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను చూడండి. నాలుగు వైపులా కుండలు గీసుకున్నాం కదండి. ఇప్పుడు మిగతా చుక్కలతో ఎలా గీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నాలుగు చుక్కలు ఉన్నాయి కదండి. ఇదిగోండి, ఈ నాలుగు చుక్కలకి ఇలాగా ఇలాగా ఇలా కర్వ్స్ గీసుకోవాలి. ఇలా మెలికలు గీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మీకు ఇలా గీసుకొని ఇలా రావాలి. వచ్చి ఇక్కడ నుంచి ఇంతే అండి. ఇటువైపు కూడా అంతే గీసుకోవాలి. ఇటువైపు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి చూపిస్తాను ఇలాగా.
ఇలా గీసుకోవాలండి. ఇలా మిగతా రెండు వైపులు కూడా గీసుకోవాలండి. ఇదిగోండి నాలుగు కుండలు గీసాం కదండి. ఇదిగోండి నాలుగు వైపులా ఇలాగా మెలికలు పెట్టుకున్నాం కదా. ఇలా నాలుగు వైపులు మెలికలు పెట్టుకున్న తర్వాత మిగిలిన ఈ చుక్కలతో ఏం గీసుకోవాలో ఎలా గీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి, ఈ చుక్క నుంచి ఈ చుక్కకి గీత గీసుకోవాలండి. ఇక్కడ నుంచి ఆ చుక్క మధ్యలో పెట్టుకొని ఇలాగా ఇలా గీత గీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇవి చెరుకుగడలా గీసుకోవాలండి. ఈ చుక్కలు ఇలా కవర్ చేసుకోవాలి. ఇలాగా చెరుకుగడ్డలా గీసుకోవాలండి. ఇలాగే మిగతా చెరుకుగడ్డలు కూడా గీసుకోవాలి. ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది కదండి, ఇక్కడ నుంచి ఇలాగా గీత గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా ఇలా గీసుకోవాలి. ఇలా మిగతా రెండు వైపులా చెరుకుగడలు కూడా గీసుకోవాలండి. చూడండి నాలుగు వైపులా చెరుకుగడలు కూడా గీసుకున్నాను. ఇప్పుడు మధ్యలో ఈ నాలుగు చుక్కలు ఉన్నాయి కదండి, దీన్ని ఎలా గీయాలో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ సెంటర్ పాయింట్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలాగా ప్రతి చుక్క కలుపుకుంటూ ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనం మధ్యలో ఇలాగా ఫ్లేవర్ లాగా వస్తుంది, చూడటానికి బాగుంటుంది. ఇలాగా ఇలా పెట్టుకోవాలండి. ముగ్గు గీయటం అయిపోయిందండి. చూడటానికి బాగుంది కదండి ముగ్గు, చాలా ఈజీగా కూడా వేసుకున్నాం కదా. ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. చూడండి ఈ ముగ్గుకి రంగులు వేస్తే చూడటానికి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. మీకు గనక ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.